నారాయణఖేడ్లో నీ దగ్గర ఒక్క కార్యకర్త లేడు. ఈరోజు ఎన్ఆర్ఐకి సంబంధించి ఏదైతే మచ్చేందర్ ఉన్నారో మొత్తం నీ క్యాడర్ అంతా కూడా ఆయన ఎంబడి తిరుగుతూ ఉన్నారు. అసలు నీ ఎంబడి ఎవరన్నా ఉన్నారంటే ఒక నరసింహారెడ్డి, ఒక ముజామీలు ఉన్నారు. ఆ నరసింహారెడ్డి అనేటైనా నీ బినామీ, మరి ముజామీల్ అనేటైనా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. ముఖ్యంగా నీ వెనుక ఒక్క ముజామిల్ తప్పితే ఎవరు ఉన్నారా భూపాల్ రెడ్డి? ఈరోజు నారాయణఖేడ్లా నీవు గవర్నమెంట్ తీసుకొచ్చిన మేనిఫెస్టోలో డబల్ బెడ్రూమ్ ఇప్పటి వరకు కూడా నారాయణఖేడ్లో కట్టి అట్లే పెట్టినావు. తర్వాత ఈరోజు ముఖ్యంగా నారాయణఖేడ్లా మొత్తం వచ్చిన ప్రతీది కూడా మొత్తం సంక్షేమ పథకాలన్నీ కూడా అమ్ముకోదెంగినావు. తర్వాత ఉన్నాయన్నీ కూడా మొత్తం దాదాపు కాంట్రాక్ట్ వర్క్లో నువ్వే చేసుకున్నావు, నీ కొడుకు చేసుకున్నాడు, నీ బినామీ కాంట్రాక్టర్లు చేసుకున్నారు. ముఖ్యంగా నారాయణఖేడ్లా ఈరోజు నీ వల్ల ఏ ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు బాగుపడరో చెప్పు. ఈరోజు ముఖ్యంగా ఈరోజు నీవు నారాయణఖేడ్లా ప్రెస్ మీట్ పెట్టి అధికారము అర్హత నువ్వు కోల్పోయిన భూపాల్ రెడ్డి. నీ జీవితంలో నీవు ఈరోజు డబ్బులు బాగా మదమెక్కి ఈరోజు బాగా డబ్బులు ఎక్కువైపోయి మేము కష్టపడి గెలిపిస్తే ఈరోజు కోట్ల కోట్ల రూపాయలు పడిగెత్తి వందలాది ఎకరాల భూమి సంపాదించుకొని మదమెక్కి మాట్లాడుతున్నావు. నీ జీవితంలో నువ్వేమి సాధించలేవు. ఈరోజు డబ్బు ఏమో ఎంబడి తీసుకుపోలేవు. నీకు ఆల్రెడీ బీపీలు ఉన్నాయి, నీకు షుగర్లు ఉన్నాయి, ఆల్రెడీ అరవై ప్లస్ అరవై ఐదు ప్లస్ అయిపోయినావు. కాబట్టి నువ్వు ఆల్రెడీ రిటైర్మెంట్ స్థాయిలో ఉన్నావు. ఈరోజు అసలు వాస్తవానికి నారాయణఖేడ్లా నీకు మాట్లాడే అర్హత ఎక్కడున్నది? మాట్లాడే అర్హత ఎక్కడున్నది? ఈరోజు నారాయణఖేడ్ ఒక్క కార్య కార్యకర్తను పట్టించుకోకపోతే వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. కొంతమంది ఏమో ఎన్ఆర్ఐ ఏది మచ్చేందర్ గారు ఎంబడి తిరుగుతూ ఉన్నారు. ఈరోజు నీ మండలానికి సంబంధించిన చాలామంది నాయకులు మచ్చేందర్ గారు ఎంబడి తిరుగుతూ ఉన్నారు. అసలు నీ ఎంబడ ఎవరున్నారు? నీ ఎంబడ ఏ కార్యకర్తలు ఉన్నారు? ఈరోజు ముఖ్యంగా నేను ఈ సందర్భంగా నారాయణఖేడ్ ప్రజలకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈరోజు నారాయణఖేడ్లో ఒక నాయకుడు అంటే భూపాలరెడ్డి ఒక్కడే ఉండాలి, నీ అయ్యే జాగిరా? ఈరోజు నారాయణఖేడ్లో నేను ఒక్కడే ఉండాలి, మిగతా ఎవడు కనిపించదంటే నీ ఎంబడి ఏ జడ్పీటీసీ ఉన్నాడు, ఏ ఎంపీపీ ఉన్నాడు, ఏ సర్పంచ్ ఉన్నాడు? నీకు ఒక ఛాలెంజ్ విసురుతున్నా, నీకు దమ్ముంటే భూపాల్ రెడ్డి ఈ ఎన్నికల్లో కనీసం ఒక పది పర్సెంట్ సర్పంచులు నువ్వు గెలిచి చూపించు. నీకు దమ్ముంటే, నీ జీల దమ్ముంటే, నీకు మగతనం ఉంటే ఒక ఇరవై ఐదు శాతం సర్పంచులను ఒక రెండు మూడు మండల జడ్పీటీసీలను గెలిపించి చూపించు. నీ జీల దమ్ముంటే. రెండు వేల ఎనిమిది కన్నా పూర్వం నీ పరిస్థితి ఏముండెనో ఈ ఈ స్థా స్థానిక ఎలక్షన్లో జడ్పీటీసీ ఎలక్షన్లో కూడా నీ పరిస్థితి అట్నే అవుతుంది. నీవు గత రెండు వేల ఎనిమిది కన్నా ముందు ఒక సర్పంచ్ గెల్ గెలిపించుకోలేని అసమర్థుడు, మరి ఇప్పుడు కూడా నీ పరిస్థితి అట్నే ఉన్నది. కాబట్టి ముఖ్యంగా నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలా నీవు ఒక అసమర్థమైన నాయకుడివి, నీకు నాయకత్వ లక్షణాలు లేవు. ఈరోజు ముఖ్యంగా కృష్ణారెడ్డి గారు వారికి నేను వ్యతిరేకించిన వాస్తవానికి ఇప్పటికీ కూడా కృష్ణారెడ్డి గారి కార్యకర్తల ఇండ్లలో కృష్ణారెడ్డి గారి ఫోటోలు ఉన్నాయి.
ఆయన కార్యకర్తలను ఆదుకున్నాడు, కార్యకర్తలను కాపాడుకున్నాడు, కార్యకర్తలకు న్యాయం చేసిండు. నువ్వు నిజమైన ఉద్యమకారులకు కళాకా ఉద్యమకారులకు జెండా మోషన్లో పక్కకు పెట్టి కాంగ్రెస్ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళను ముద్దాడినటువంటి దౌర్భాగ్యుడవు నీవు. కాంగ్రెస్ వాళ్ళను తీసుకొచ్చి లబ్ధి చేసినవు నీవు. కాంగ్రెస్ వాళ్ళని ఎంబడి పెట్టుకొని ప్రెస్ మీట్ పెడుతున్నావు నువ్వు. ఆ కాంగ్రెస్ వాళ్ళని పెట్టుకొని ఈరోజు నువ్వు మాట్లాడుతున్న నీ కార్యకర్తలు ఏడున్నారు బాయ్ నీకు? నీ కార్యకర్తలు ఏడున్నారు నారాయణఖేడ్లా? అసలు బుద్ధి ఉందా నీకు? ఇంత సిగ్గుందా నీకు? శరం ఉందా నీకు? మానవత్వం ఉందా? నీ నిజంగా మనిషివేనా? నువ్వు సొంత తండ్రి పైన అట్రాసిటీ కేసు పెట్టినటువంటి నీ యొక్క దుర్మార్గుడివి. సొంత తండ్రి మీద అట్రాసిటీ కేసు పెట్టినావు, సొంత అన్నకు వెన్నుపోటు పొడిచినావు. ఈరోజు నారాయణఖేడ్లా నీ నేపథ్యం ఏమున్నది? నీ నేపథ్యం ఏమున్నది నారాయణఖేడ్లా? నువ్వేం చేస్తా ఉన్నావు? ముఖ్యంగా ఈరోజు చెప్తా ఉన్నా ఈరోజు చెప్తా ఉన్నా నారాయణఖేడ్లా నువ్వు ఒక పెద్ద దుర్మార్గుడివి, నువ్వు ఒక ఆర్థిక నేరగాడివి. ఈరోజు నీ మైండ్లలో డబ్బు సంపాదన తప్పితే ఏం లేదు. రియల్ ఎస్టేట్ దందా చేయాలి, తర్వాత ఏది ఏమంటారు మన ఏది ప్లాట్లు వేయాలి, తర్వాత ఎవని భూములు కబ్జా, ఎవని భూమి పెండింగ్ ఉంటే అవి కబ్జా పెట్టుకోవాలి, రిజిస్ట్రేషన్ తక్కువ ధరకు తీసుకొని ఎక్కువ అమ్ముకోవాలి. ఈరోజు ముఖ్యంగా నారాయణఖేడ్ల బీబీ పాటిల్ గారు పెట్టిన ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఎందుకు పోయిందో దీనికి సమాధానం చెప్పు. బిడకన్య హనుమంత్ గారికి సంబంధించిన మార్కెట్ కమిటీ చైర్మన్ నువ్వు అమ్ముకున్న వాస్తవమా కాదా? ఈరోజు నారాయణఖేడ్లో ఎంత అరాచకాలకు పాల్పడ్డావు? నేను పెద్ద పీకినా ఏం పీకినావు నారాయణఖేడ్ల? మేము కష్టపడితే నువ్వు గెలిచి పీకింది ఏమున్నది? రాక్షసానందం పొందినావు. ఈరోజు ఎంతమందికి అన్యాయం చేసినావో భగవంతుడు నీకు తొక్కి పడేసిండు, కార్యకర్తలు కూడా లేకుండా చేసిండు. కృష్ణారెడ్డి గారు ఇప్పటికీ కూడా ఆయన పేరు మీద కార్యకర్తలు ఉన్నారు, ఆయన ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. కృష్ణారెడ్డి గారి పేరు ఇప్పటికి కూడా చెప్పుకునేటోళ్ళు ఉన్నారు. నీకు నారాయణఖేడ్లో ఎవడన్నా ఒక్కడన్నా భూపాలరెడ్డి పేరు చెప్పడం చెప్పు, ఒక్కడి పేరు చెప్పు నీ పేరు చెప్పడానికి. ఈరోజు ముఖ్యంగా ఈ నారాయణఖేడ్లో ఎట్టి పరిస్థితుల భూపాల్ రెడ్డికి మాత్రం వందకు వంద శాతం రేపు సర్పంచ్ కూడా కానీయ. నువ్వు రాసి పెట్టుకో బిడ్డ, నువ్వు నీ దగ్గర వెయ్యి కోట్లు నువ్వు సర్పంచ్ కాలేవు. నువ్వు రాసి పెట్టుకో. నారాయణఖేడ్లో ఆ బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లా టికెట్ ఇస్తారో నేను చూస్తా, నువ్వు నారాయణఖేడ్లో ఎట్లా నిలబడి ఈరోజు ఎమ్మెల్యే పోటీ చేస్తావో నేను చేస్తా. తప్పకుండా నీకు నేను పోటీగా వస్తా. నీకు దమ్ముంటే ఏం సిగ్గు శర లేకుండా నారాయణఖేడ్లో ఎంతమంది కష్టపడ్డారు ఆయన నీకోసం, ఎంతమంది త్యాగం చేసుకున్నారు, ఎంతమంది వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు, ఎవరికి ఉద్ధారం చేసినావు? మలిశెట్టి ఏడున్నాడు, మున్వర్ కురేషి ఏడున్నాడు, కృష్ణన్న ఏడు కృష్ణన్న మాస్టర్ ఏడున్నాడు, తర్వాత మూడనారాయణ గారు ఏడున్నారు, ఏది మన ఏది మన ఎవరు జడ్పీటీసీ గుండుమోహన్ ఎక్కడున్నారు, ఈరోజు ఎక్కడున్నారు అందరూ? పెద్ద సోడి కానీ నేను ఒక్కనే ఇక తెలంగాణలో ఉద్ధారం చేసినని చెప్పేసి రెండుసార్లు ఎమ్మెల్యేను. ఈరోజు నీవు నీవు నమ్మి నీ గెలిపించిన వాళ్ళని మోసం చేసి వాళ్ళు ఇంకొకరు ముద్దు పెడుతున్నా మాట్లాడుతున్నావు. నీకేమైనా సిగ్గు శరం ఉందా? నేను చెప్తున్న భూపాల్ రెడ్డి, నారాయణఖేడ్ చౌరస్తకు నీ జీల దమ్ముంటే, నువ్వు నిజంగా మొగాడివైతే, నీకు మొగతనం ఉంటే నువ్వు నాతో చర్చకు రా. తప్పకుండా నువ్వు నాతో చర్చకు రాకపోతే నీకు మొగతనం లేనట్టే. దయచేసి చెప్తా ఉన్నా, నువ్వు చర్చకు రా, నీ చరిత్ర మొత్తం విప్తా నేను. ఈరోజు ఇదే కాకుండా నేను ఆధారాలతోటి ఆల్రెడీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తా ఉన్నా, మొత్తం నీ బయోడేటా మొత్తం తీస్తున్నా. నీ కొడుకు ఎంత చేసిండు, నీ బినామీ కాంట్రాక్ట్ ఎంత చేసిండ్రు. ఈరోజు నారాయణఖేడ్ను అసలు అభివృద్ధి కన్నా ఎంత అవినీతి చేసినవో, ఎంత అక్రమం చేసినవో, ఎంత దోపిడీ చేసినవో, ఎంత దుర్మార్గంగా ఈరోజు మొత్తం నారాయణఖేడ్ సంబంధించిన డబ్బులను దోచుకున్నావో అవి బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యత నా మీద ఉన్నది. బిడ్డ నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నారాయణ ఖేడ్ల నారాయణ ఖేడ్ల వన్ మ్యాన్ షో చేసినావు. ఈరోజు ఏది సురేష్ కుమార్ షెట్కార్ కుటుంబాన్ని కానీ, విజయపాల్ రెడ్డి గారి కుటుంబాన్ని కానీ, ఏది బిడకన్యకు హనుమంతును కానీ, రాములు నాయకును కానీ, కృష్ణారెడ్డి గారి కుటుంబాన్ని కానీ, ప్రతి ఒక్క కుటుంబాన్ని అవమానం చేసి అక్రమంగా సంపాదించి పెద్ద మునగాన్ని రే బాబు రాక్షసానందం పొందడానికి ఏముంది, నీ మీద వంద వీడియోలు.